హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ episode number one zero nine మొదలు పెట్టుకుందామా? గాయత్రి ప్రవర్తనను చూసి, గాయత్రి ఏంటి మరీ ఇంత వైల్డ్గా ప్రవర్తిస్తోంది, ఎందుకు గాయత్రిలో ఇంత హార్డ్నెస్ వచ్చింది అనే ఆలోచనలో పడిపోయాడు ప్రకాష్. గదిలోకి వెళ్ళిపోయిన గాయత్రి బెడ్పై ఫోన్ విసిరికొట్టి సీరియస్గా కూర్చుంది. ఛా, జే కూడా నన్ను అర్థం చేసుకోవటం లేదు, నన్ను తప్పు చేస్తున్నట్టుగానే చూస్తున్నాడు, అందుకే అంత హార్ష్గా మాట్లాడాల్సి వచ్చింది అనుకుంది మనసులో. కాసేపటి వరకు ఆ ట్రాన్స్ నుండి బయటకు రాలేకపోయింది. మైండ్ అంతా ఏదో క్లమ్జీనెస్, అస్సలు ఫ్రెష్గా లేదు. ఎలా అయినా శ్రవంతి సంతోషంగా ఉండకుండా చేయడమే నా గోల్, అది ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా I don't care అని తనకు తానే దృఢంగా సంకల్పించుకుని వెంటనే ఫోన్ తీసి టకటకా స్క్రీన్పై వేళ్లను పోనిచ్చి ఒక నెంబర్కి కాల్ చేసింది. ఇదిలా ఉంటే అక్కడ అమర్ క్లాస్లో కూర్చున్నాడే కానీ తన మనసంతా గాల్లో తేలిపోతోంది. గత వారం రోజులుగా ఉన్న అమర్కి ఇప్పుడు ఉన్న అమర్కి ఎంత వ్యత్యాసం కనిపిస్తుందంటే, తన ఫేస్లో విపరీతమైన గ్లో, పెదవులపై చిరునవ్వు, కళ్ళల్లో అట్రాక్టివ్నెస్, మనిషిలో ఉత్సాహం అన్నీ కలగలిపి రీ ఎడిటెడ్ సూపర్ హీరోలా మారిపోయాడు రిఫ్రెష్గా మన అమర్. కళ్ళు మూసినా తెరిచినా శ్రవంతి నుదుటిని తాకిన ఆ క్షణమే గుర్తుకు వస్తోంది. ఆమె స్పర్శను మనస్ఫూర్తిగా స్వీకరించిన ఆ పెదవులను మళ్ళీ మళ్ళీ టచ్ చేయకుండా ఉండలేకపోతున్నాడు. ఏదో తెలియని ఒక హ్యాపీనెస్ అతని మనసంతా నిండిపోయింది. శ్రవంతి నా సొంతం, నాకు మాత్రమే సొంతం. తనని నా నుండి ఎవరూ దూరం చేయలేరు, ఖచ్చితంగా దూరం చేయలేరు. తను నన్ను కాదు అన్నా అవును అన్నా తనని నేను మర్చిపోయే ప్రసక్తే లేదు. నిజంగానే శ్రవంతి నన్ను గుర్తుపట్టలేకపోతుందా? అంత చేరుగా నా స్పర్శ ఊపిరి ఆమెను తాకుతున్నా నాకు సంబంధించిన జ్ఞాపకాలు ఆమె మైండ్లోకి రావటం లేదా అనే ఆలోచనలోనే ఉన్నాడు అమర్. అప్పటికే క్లాసెస్ అన్నీ కంప్లీట్ అవ్వడంతో స్టూడెంట్స్ ఒక్కొక్కరుగా బయటికి వెళ్తున్నారు. విజయ్ అమర్లో వచ్చిన ప్రతి ఒక్క కదలిక అబ్జర్వ్ చేస్తూ లోపలే మురిసిపోతున్నాడు. సైలెంట్గా సైడ్కు తిరిగి బ్లూటూత్లో అమర్లో వచ్చే ఎక్స్ప్రెషన్స్ అన్నీ పిన్ టు పిన్ రామకథలా జాగ్రత్తగా మేఘనకు స్వప్నకు చెబుతున్నాడు. స్టూడెంట్స్ క్లాస్ ఖాళీ చేసేశారు. ఇంకా అమర్ అదే ట్రాన్స్లో ఉండడంతో ఏం చేయాలని ఆలోచిస్తూ మేఘనా వైపు చూశాడు. విజయ్, చెప్పాను కదా చూపులు కలిసిన శుభవేళ అదిరిపోయే అనుభవాలను ఇస్తుందని, ఎక్కడలేని ఉత్సాహాన్ని ఇస్తుందని, నా ప్లాన్ ఫలించిందా అంటూ కళ్ళెగరేసింది మేఘన. సూపర్, డబుల్ సూపర్ అన్నట్లు అరచేతిలో చూపుడు వేలు బొటకన వేలు పట్టుకుని వేలు మడిచి చూపిస్తూ అన్నాడు విజయ్. సరే సరే, ప్రస్తుతం అమర్ పొజిషన్ ఏంటో కనుక్కో, స్వప్న నేను అక్క దగ్గరికి వెళ్తాం అంది మేఘన. బ్లూటూత్లో అన్న మేఘన మాటలకు సరే అన్నట్లు థంబ్ ఫింగర్ చూపిస్తూ డన్ కొట్టాడు మన విజయబాబు.
సైలెంట్గా మిగిలిన స్టూడెంట్స్తో పాటు బుక్స్ తీసుకుని బయటకు వెళ్ళి నేరుగా శ్రవంతి రూమ్ దగ్గరికి వెళ్లారు స్వప్న మేఘనలు. Hello Amar sir, college complete అయింది. తమరు ఈ లోకంలోకి వస్తే వాచ్మెన్ చేత దొబ్బులు లేకుండా ఇంటికి వెళ్ళొచ్చు అన్న విజయ్ మాటలు కూడా వినిపించినంతగా ఆలోచనలో మునిగిపోయాడు అమర్. అతని ప్రవర్తనకు కాస్త గట్టిగా నిట్టూర్చి, వీడితో ఏది వచ్చినా ప్రమాదమే. సంతోషం వస్తే ఆనందపు ఆలోచనలో మునిగిపోతాడు, బాధ వస్తే జ్ఞాపకాల్లో కొట్టుకుపోతాడు. అంతేగాని ఈ లోకంలో అందరితో కలిసి ఉండడం లేదు. ఛా, ఎలా ఉండే అమర్ ఎలా అయిపోయాడు? ఏం చక్క బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్లా నేను వాడు కలిసి చట్టా పట్టాలేసుకుని తిరిగి ఎన్ని రోజులైందో అని మళ్ళీ దీర్ఘ శ్వాస తీసుకుని విడిచిపెట్టి అమర్ చేతుల్ని పట్టుకుని కుదుపుతూ అమర్ అని గట్టిగా పిలిచాడు. దాంతో ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చిన వాళ్ళ తుల్లిపడ్డాడు అమర్. ఏంటి సార్, పట్టపగలే చుక్కలు కనిపిస్తున్నాయా? రాత్రిని గుర్తుకు తెచ్చి కమ్మటి కలను బహుమతిగా ఇస్తున్నాయా? క్లాస్ వినకుండా ఆలోచనలో పడిపోయారు సారు గారు అంటూ దీర్ఘంగా సాగదీస్తూ వెటకారంగా మాట్లాడుతున్న విజయ్ మాటలకు కనుబొమ్మలు ముడిపడ్డాయి అమర్కి. ఈ కోపంగా చూపులు గట్టి వార్నింగులకు బెదిరిపోయే రోజులు పోయాయి బాబు. కాలేజ్ కంప్లీట్ అయింది, ఇంటికి వెళ్ళేది ఉందా? ఇంకా ఎక్కడే కూర్చుని రేపటి క్లాసులు కూడా వింటావా అన్న విజయ్ మాటలకు లేచి నిలబడ్డాడు అమర్. విజయ్, అమర్ని ఇంటికి తీసుకువెళ్ళిపోతావా ఏంటి? విషయం అడుగు అని బ్లూటూత్లో చిన్నగా చెబుతోంది స్వప్న. అయ్యో భగవంతుడా, అసలు విషయం మర్చిపోయాను అని ముందుకు వెళ్ళబోతున్న అమర్ చేయి పట్టి ఒక్కసారిగా వెనక్కి లాగాడు. ఒక్కసారిగా చైర్పై కూలబడిపోయాడు అమర్. కోపంగా ఒక్క క్షణం గుండె అదిరినట్టుగా ఉంది. ఇక గుండె వేగం చెప్పనవసరమే లేదు, అమాంతంగా ఆకాశపు అంచుల దాకా వెళ్ళిపోయింది. బుర్ర పనిచేస్తుందా? కాస్త అటు ఇటు అయితే కింద పడి నడుం విరిగేది అని కోపంగా అంటున్న అమర్ని తదేకంగా చూస్తూ ఉన్నాడు విజయ్. నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వేంటి ఎక్కడో చూస్తున్నావు అన్న అమర్ మాటలకు ఉష్ అని ముక్కుపై వేలు వేసి మౌనంగా ఉండమన్నట్లుగా సైగ చేశాడు విజయ్. ఏమైంది అన్నట్లు చూస్తున్న అమర్ వైపు కూడా చూడకుండా దగ్గరగా జరుగుతూ అమర్ షర్టు వైపే చూస్తున్నాడు విజయ్. ఏమైందంటే మాట్లాడకుండా వెర్రిచేష్టలు చేస్తావేంట్రా అని కోపంగా లేచిపోతున్న అమర్ షర్ట్పై చేయి పెట్టి చిన్నగా తాకాడు. విజయ్ చేయి తగిలిన చోట చూసిన అమర్కి అక్కడ ఒక స్టిక్కర్ ఉండటం కనిపించింది. ఏంట్రా ఇది, అమ్మాయిల స్టిక్కర్లు పెట్టుకుని తిరుగుతున్నావా అన్న విజయ్ మాటలకు ఆలోచనలో పడ్డాడు అమర్. ఇందాక శ్రవంతి నా మీద పడినప్పుడు బహుశా ఆమె స్టిక్కర్ నా షర్ట్కి అంటుకుని ఉంటుంది అనుకున్నాడు మనసులో. ఆ ఆలోచన రాగానే మళ్ళీ అంతకుముందు శ్రవంతికి తనకు మధ్య జరిగిన సంఘటన గుర్తుకు వచ్చి ఏదో తెలియని ఒక హ్యాపీనెస్ అతని ముఖంలో వచ్చి చేరింది. సడన్గా పెదవులు విచ్చుకున్నాయి. ఎవరైనా చూస్తే తేడాగాడు అనుకోగలరు అని స్టిక్కర్ పీకడానికి చేయి పెట్టిన విజయ్ చేయి గట్టిగా పట్టుకుని పక్కకు విసిరికొట్టాడు. ఏంది స్వామి పని, ఎట్టా అయినా తమరికి కోపం శాంతం పెరిగిపోయి ఉండాది అంటూ పుష్ప రేంజ్లో ఒక డైలాగ్ చెప్పడానికి ట్రై చేశాడు మన విజయ్ బాబు. కానీ అది పాచిపోయిన గారెల స్మెల్ వచ్చేసింది. అది అమర్ నవ్వుతూ అర్థమయ్యి, సర్లే, ఎందుకు నాకు డైలాగులు, కానీ ఆ స్టిక్కర్తో అలానే కాలేజ్ అంతా తిరిగి ఇంటి వరకు వెళ్తావా? అప్పుడు కాలేజీలో అయ్యే మ్యాటర్ కన్నా ఇంటి దగ్గర ఆంటీ అంకుల్ చేతులు తమరికి అయ్యే బ్యాండే గట్టిగా ఉంటుంది అని ఒక వెకిలి నవ్వు నవ్వాడు విజయ్. ఏమీ మాట్లాడకుండా లేచి నిలబడ్డ అమర్ షర్ట్పై చేయి వేసి స్టిక్కర్ లాగేందుకు ట్రై చేశాడు విజయ్. కానీ ఈసారి చేయి విసిరి కొట్టలేదు. ఆ చేతిని పట్టుకుని వెనక్కు మెలిపెట్టేశాడు అమర్. నా షర్టు నా ఇష్టం, నీకేంట్రా ప్రాబ్లం అంటున్న అమర్ మాటలకు సమాధానం ఇవ్వడం పక్కన పెడితే ముందు ఆ చేయి విడిచిపెట్టకపోతే ఎక్కడ ఎముకలు విరిగిపోతాయి ఏమో అన్నంత భయం వేసింది విజయ్కి. గట్టిగా అరుద్దామనుకున్నంతలోనే అమర్ చేయి విడిచిపెట్టడంతో హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని అమర్ వైపు తిరిగి కాస్త నెమ్మదించి అటూ ఇటూ సర్కిల్లో భుజాన్ని ఊపుతూ, ఏ ఏంట్రా అమర్ ఈ పని? అక్కడికేదో నేను విక్టోరియా డైమండ్ నెక్లెస్ తీసి పారేస్తాను అన్నట్లు అంతలా ఫీల్ అయిపోతావేంటి? వెదవ స్టిక్కరేగా, పీకి పారేస్తే అయిపోతుంది అంటూ కావాలనే రెచ్చగొట్టేలా మాట్లాడాడు విజయ్. ఇంకొక్కసారి స్టిక్కర్ గురించి మాట్లాడినా, పీకి బయట పారేస్తాను అనే మాట అన్నా, లేదా పీకి పారేయాలి అని ట్రై చేస్తున్నా ఇంటికి పోవు అని ఓ రేంజ్లో డైలాగ్ చెప్తున్నా అమర్ వైపు చూసి వెకిలిగా నవ్వుతూ, ఏమంటున్నావు అమర్, ఇంటికి పోమా అంటే ఏమైనా పార్టీ ఉందా అన్నాడు విజయ్ ఉత్సాహంగా. అవును పార్టీయే, హాస్పిటల్లో నీకోసం ఒక బెడ్ బుక్ చేశాను, వెళ్దామా అన్న అమర్ మాటలకు నీళ్లు నములుతూ గుడ్లు మెలేసి చూశాడు విజయ్. మౌనంగా ముందుకు వెళ్తున్న అమర్కి అడ్డుపడి, అర్థమైందిలే, ఆ స్టిక్కర్ ఎవరో కావాల్సిన వ్యక్తిదై ఉంటుంది, వాళ్ళ గుర్తుగా వాళ్ళే అక్కడ పెట్టారో లేకపోతే అబ్బాయి గారే అక్కడ పెట్టుకున్నారో అని సాగదీస్తూ అటూ ఇటూ ఊగుతూ తెగ సిగ్గుపడుతూ అడిగాడు విజయ్. అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ప్రయత్నించిన అమర్ ఎటుపక్క వెళ్తే అటే అడ్డుగా నిలబడి, అర్థమైంది ఖచ్చితంగా శ్రవంతి మేడం అని విజయ్ అనేసరికి సీరియస్గా ఒక లుక్ ఇచ్చాడు అమర్. ఆ స్టిక్కర్ ఎలా నీ షర్ట్ మీదకి వచ్చిందో నాకు అర్థమైపోయింది, ఇక నువ్వు ఎంత ఎర్రగా చూసినా ప్రయోజనం లేదు. ఇంతకీ ఒక విషయం అడుగుతాను చెప్పు అమర్, చాలా రోజుల తర్వాత మీ ఇద్దరి మధ్యలో అంత క్లోజ్నెస్ ఎలా అనిపించింది అని డైరెక్ట్గా పాయింట్కి వచ్చేశాడు విజయ్. ఆ మాటను స్కిప్ చేయడానికి అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ట్రై చేశాడు అమర్. కానీ వెళ్ళనివ్వకుండా అడ్డగించిన విజయ్ కావాలనే కనుబొమ్మలు ఎగరేస్తూ మూతి తిప్పుతూ విషయం చెప్పమన్నట్లుగా మళ్ళీ మళ్ళీ కదుపుతూ అడిగాడు. ఊరికినే నవ్వులు, వికసించిన పెదాలు, మెరిసిపోతున్న కళ్ళు, ఇక పట్టపగలే హిమాలయాల్లో డ్యూయెట్లు, I mean కలలో ఇవన్నీ ఎందుకమ్మా అని మళ్ళీ కనుబొమ్మలు ఎగరేస్తూ నవ్వాడు విజయ్. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మరి ఇంతకీ అమర్ దానికి ఏం సమాధానం చెప్తాడు, ఎలా కవర్ చేస్తాడు అనేవి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. అలాగే లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.